Physical stress, mental stress and pollution వల్ల ఫ్రీ రాడికల్స్ అనేవి మన బాడీలో జనరేట్ అవుతూ ఉంటాయి. ఈ ఫ్రీ రాడికల్స్ మన బాడీ సిస్టమ్స్తో పాటు మెయిన్గా ఫర్టిలిటీ పేషెంట్స్ని కూడా బాగా ఎఫెక్ట్ చేస్తూ ఉంటాయి. ఫర్టిలిటీ క్లినిక్కి వచ్చే ప్రతి ఒక్క పేషెంట్కి ఏదో టైమ్డ్ ఇంటర్కోర్స్ are IUI లేదా IVF లాంటి ఎలాంటి ప్రొసీజర్ స్టార్ట్ చేయాలన్నా minimum of 3 months UBQ F coenzyme Q10 అనే ట్యాబ్లెట్ని జనరల్గా అందరికీ ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటాము. సో దీనివల్ల ఎగ్ ఇంకా స్పర్మ్ క్వాలిటీ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. Minimum of at least 1 to 3 months అన్న వాడడం వల్ల మనం ఎటువంటి ప్రొసీజర్ చేసినా ఎగ్ క్వాలిటీ లేకపోతే స్పర్మ్ క్వాలిటీ బాగా రావడం వల్ల మనకు పాజిటివ్ ప్రెగ్నెన్సీ రేట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. Co-Enzyme Q10 మనం డైలీ తినే ఫుడ్లో కూడా ఉంటుంది. మెయిన్గా మీట్, ఫిష్ లాంటివి తీసుకోవడం వల్ల Co-Enzyme Q10 levels మన బాడీలో అడిక్వేట్ లెవెల్స్ ఉండే ఛాన్స్ ఉంటుంది. బట్ స్టిల్ సప్లిమెంట్స్ యూస్ చేయడం వల్ల రిజల్ట్స్ బెటర్ ఉంటాయి. సో ఏ ఫర్టిలిటీ క్లినిక్కి వెళ్ళినా మీరు Co-Enzyme Q10 లాంటి యాంటీ ఆక్సిడెంట్స్కి మట్టుకి తప్పకుండా తీసుకోండి. Thank you.